Welcome to Pavan Tej YouTube channel. చాలా గ్యాప్ తర్వాత మీకోసం నేను మళ్ళా వచ్చేసాను యూట్యూబ్ ఛానల్కి. ఒక శబరిమలై ట్రిప్ ఉండింది. సో ఆ టైంలో ఏం మొబైల్ యూజ్ చేయకూడదు, అందుకని నేనేమి అప్డేట్స్ ఇవ్వలేదు బిగ్ బాస్ గురించి ప్లస్ అదర్ యాక్టివిటీస్ గురించి. సో ఈరోజు బిగ్ బాస్ రివ్యూ కాదు, మీకోసము ఒక రాయలసీమ అల్లుడిగా కొన్ని పదాలు చెప్పాలనుకుంటా ఉన్నా. ఫస్ట్ నా పెళ్ళైనప్పుడు ఆ ఊరికి వెళ్ళినప్పుడు పక్కింటి వాళ్ళంట మరుసటి రోజు ఎవరు ఆ ఎబ్బి ఆ ఎబ్బి అంటున్నారు. ఎవరు బా ఆ ఎబ్బి ఆ ఎబ్బి ఏమి ఆ ఎబ్బి అబ్బి అంటే నా పెళ్ళాంని అడిగితే ఏం లేదండి మీ పేరే మిమ్మల్ని అడుగుతున్నారు అనేసి. ఓ మా మామూలుగా చిత్తూరు జిల్లాలో అతను ఈ- ఆ- ఆయన ఏం చేస్తున్నారు అని అడుగుతారు. కానీ రాయలసీమకు వచ్చే లోపల ఆ ఎబ్బి ఆ ఎబ్బి అంటారు. ఆ పదం భలే ఉంటుందండి. వాళ్ళ స్లాంగ్లో చెప్తే ఇంకా బాగుంటుంది. నాది చిత్తూరు స్లాంగ్ కాబట్టి ఆ voice bass voice rough voice ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకొకటి మరుసటి రోజు ఏం చెప్పి మా మరుసటి రోజు ఆ రోజు ఒక రోజు ఆ, రా లక్ష్మణ్ బాబు ఆ, బువ్వ తిందువు రా అనేసి అనింది మా అత్త. బొవ్వేంది బువ్వేంది అనుకున్నా, బువ్వ అంటే అన్నం అంట. నాకు ఆ వర్డ్ కూడా భలే నచ్చింది. మళ్ళా చాలా పదాలు ఉన్నాయండి. బోకులు బోకులు అంటారు మా ఇంటి మా ఊర్లో అంతా సామాన్లు వంట సామాన్లు అంటారు. ఏంది బోకులు అనేసి. మళ్ళా నా వైఫ్ ఏదో కొద్ది కోపంగా ఉంటే మా అత్త మంటలు కొట్టుకోవద్దు అని చెప్పింది. ఏంది బా మంటలు కొట్టుకోవద్దు మంటలు కొట్టుకోవద్దు అంటుంది అనుకుంటే అప్పుడు తెలిసింది, ఓ మా వైఫ్ చాలా యాంగ్రీగా ఉంది కాబట్టి మంటలు కొట్టుకోవద్దంట. మంటలు అంటే పొగ మంట వస్తుంది కదండి, గ్యాస్ ఆన్ చేస్తేనే అలాగే ఫైర్ మీద ఉందంట నా వైఫ్, దానికి మంటలు కొట్టుకోవద్దు అనేసి. మా అత్త మా భార్యనే కాదు ఎవరైనా కోపంగా ఉంటే మంటలు కొట్టుకోవద్దు అంటుంది. వాయమ్మ ఇదేం కొత్త కొత్త పదాలు అనుకున్నా. మళ్ళా ఇంకోటి చెప్పేనా, మా భార్య మొన్న వినాయక చవితికి అయిపోతే వినాయకమయ్య వినాయకమయ్య అంటుంది. ఏంది వినాయకమయ్య అనేసి అంటే వినాయకుడే అనేసి. అలా అలా ఒక్కొక్క స్లాంగ్స్లో వాళ్ళు పిలుచుకుంటారు. కానీ రాయలసీమ మాత్రము వాళ్ళ బేస్ వాయిస్, వాళ్ళ మర్యాద, వాళ్ళ పిచ్ ఆఫ్ టోను భలే ఉంటుందండి. మళ్ళా tiffins uggani must and try చేయాల్సిందే. ఉగ్గాని ఆ టేస్ట్, బజ్జీ, ఉగ్గానితో పాటు బజ్జీ పొడి ఉంటే పప్పుల పొడి స్వర్గం. మళ్ళీ దోశ పల్లీల చట్నీ అని తింటా ఉంటాం కానీ కాదు, దోశ బొంబాయి చట్నీ ఎర్రగడ్డ కారం వేసుకొని తింటే దాని టేస్ట్ వేరే లెవెల్ ఉంటుందండి. మళ్ళా చికెన్ మటన్ చాలా స్పైసీగా చేస్తారు, రాగి ముద్ద కూడా బాగుంటుంది. ఇది ఓవరాల్గా రాయలసీమ స్టైల్ ఆఫ్ ఫుడ్ అండి, భలే ఉంటుంది. టేస్ట్ వైజు స్పైసీగా ఉన్నా కానీ బాగా తినాలనిపిస్తుంది. తిన్నాక ఆటోమేటిక్గా వాటర్ కూడా తాగాలనిపిస్తుంది. చాలా చాలా బాగుంటుంది. ఎస్పెషల్గా అంతా కడప అటు సైడ్ అంతా ఏమనుకుంటే రాయలసీమ ఆ, కదా కత్తులు గొడవలు అనుకుంటా అంటారు. కాదండి, ప్రేమ అనుబంధం కూడా ఉంటుంది. ఎస్పెషల్లీ విలేజెస్లో అయితే వాళ్ళ స్లాంగు ఏదైనా ఎక్కడైనా పోతా ఉన్నా మనల్ని అందరినీ వాళ్ళకి పలకరిస్తారనమాట, ఎవరు ఆ అబ్బి, ఎవరు ఆ అబ్బి అనేసి. అప్పుడు దా ఫీలింగ్. మన టౌన్లో ఎవడు పోతున్నాడు, ఏం పోతున్నాడు, ఎస్పెషల్లీ సిటీస్ కైండ్ ఆఫ్ థింగ్స్లో అసలు ఎవడు వచ్చినాడు ఎవడు పోయినాడో కూడా తెలియదు. అది మనకు కూడా తెలియదు. మన ఇంట్లో ఎవరు వచ్చినా పోయినా కూడా, ఒకవేళ మనకి హెల్త్ బాగాలేకపోయినా కూడా ఎవరు పట్టించుకోరు. ఓకే, ఆ కైండ్ ఆఫ్ లైఫ్ స్టైల్కి అలవాటు అయినాము. కానీ రాయలసీమ బాగుంటుంది. ఎప్పుడైనా పోతే ఈ పదాలు వినడానికి థ్రిల్లింగ్గా ఉంటుంది. అండ్ ఫుడ్ వైజు నేను చెప్పిన ఐటమ్స్ ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. అండ్ మటన్ కర్రీ కూడా చే ట్రై చేయండి. బేసమెంక ఉంటుంది. నా వైఫ్ వేసి ప్లేట్ని దంచుతుంది, ప్లేట్ ఇరిగిపోతుంది అంటే ప్లేట్ పోతే పోయింది, నాకు ఎముకలో ఉండేది కావాలంటుంది. ఫస్ట్ టైం అండి నేను చూశాను. ఇవి ఓవరాల్గా బాగు చెప్పాలనుకుంది రాయలసీమ గురించి. ఇంకా Bigg Boss reviews updates very సూన్లో మీకు fresh videos fresh Pavan Tej channel నుంచి, నా నుంచి, మా భార్య నుంచి, మా పండు నుంచి more videos. And one more thing and important news, two K subscribers వచ్చాము విత్ ఇన్ షార్ట్ టైంలో. ఫస్ట్ టూ కే అంటే ఎంత ఛాలెంజింగ్, ఎంత కష్టము. మా వీడియోస్ అన్నిట్లో ఫటాఫట్ అయింది. మీకోసం more channels, more fun videos related అన్నీ రిలీజ్ చేస్తాము. Please do subscribe and like, comment below. Thank you so much. Bye bye.